నమస్తే అన్న, అందరికీ నమస్కారం. భారతదేశంలో రిచెస్ట్ సీఎంల వివరాలనైతే తాజా నివేదిక వెల్లడించింది. అలాగే భారతదేశంలో రిచెస్ట్ సీఎంగా ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిలిచారు. తొమ్మిది వందల ముప్పై ఒక్క కోట్లతో ఈయన అగ్రస్థానంలో నిలిచారు. ఆయన చరాస్తుల విలువ ఎనిమిది వందల పది కోట్లు కాగా స్థిరాస్తుల విలువ నూట ఇరవై ఒక్క కోట్లుగా ఉంది. ఈ లిస్టులో అరుణాచల్ సీఎం పెమకాండు మూడు వందల ముప్పై రెండు కోట్లతో రెండవ స్థానంలో ఉన్నారు. కర్ణాటక సీఎం సిద్ధారామయ్య యాభై ఒక్క కోట్లతో మూడవ స్థానంలో ఉన్నారు. అత్యల్ప ఆస్తులు ఉన్న సీఎంగా పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ పదహైదు లక్షలు, ఆమె అయితే లాస్ట్ స్థానంలో నిలిచింది. జమ్మూ కాశ్మీర్ సీఎం ఒమర్ అబ్దుల్లా యాభై ఐదు లక్షలు, కేరళ సీఎం విజయన్ కోటి విలువ గల ఆస్తులు కలిగి ఉన్నారని చెప్పేసి, అలాగే దేశంలో సంపన్న ముఖ్యమంత్రుల్లో CM Revanth Reddy గారు, Telangana CM Revanth Reddy గారు ఏడవ స్థానంలో నిలిచారు. ఆయన పేరిట ముప్పై పాయింట్ సున్నా నాలుగు కోట్ల విలువైన ఆస్తులు ఉన్నాయని చెప్పేసి ఏడీఆర్ నివేదిక తెలిపింది. ఇక తొమ్మిది వందల ముప్పై ఒక్క కోట్లతో AP CM Chandra Babu Naidu గారు అగ్రస్థానంలో కొనసాగుతూ ఉన్నారు. ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే బెంగాల్ సీఎం మమతా బెనర్జీ గారు ఎవరైతే ఉన్నారో కేవలం పదహైదు లక్షల రూపాయల ఆస్తులతో చిట్ట చివరి స్థానంలో నిలిచారని చెప్పేసి తాజా నివేదిక తెలిపింది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.